ఊడుమూడి గ్రామానికి చెందినటువంటి చదలవాడ విజయకృష్ణ గారు ఇటీవల వచ్చినటువంటి వరదల్లో ఆయన వరద బాధితులకి మంచినీళ్ళు, ఆహారం అందించడం కోసం పడవ పైన గోదావరి దాటుతుండగా ప్రమాదవశాత్తు ఆయన గోదావరి ప్రవాహంలో చిక్కుకొని కొట్టుకుని పోవడం జరిగింది. ఈ విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి పి గన్నవరం నియోజకవర్గం కన్వీనర్ రాంబాబు గారు, కో కన్వీనర్గా నేను, అందరం కూడా తెలియజేయగానే తక్షణం స్పందించి 50 నిమిషాల్లో ఈ కుటుంబానికి 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని పంపించారు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు డెడ్ బాడీ ఇంకా దొరకలేదు కాబట్టి ఆ డెడ్ బాడీ దొరకగానే ఈ చెక్కు పంపిణీ కార్యక్రమాన్ని రాష్ట్ర మంత్రి సుభాష్ గారి చేతుల మీదుగా జరుగుతుంది. ఈ కుటుంబానికి తెలుగుదేశం పార్టీ అండగా దండగా ఉంటుంది. అలాగే గ్రామ శాఖ అధ్యక్షులు అగ్గిరాముడు గారు, సెక్రటరీ రాంబాబు గారు, ముచ్చర్ల సాయి గారు, నక్కా సునీల్ గారు, మా సర్పంచ్ గారు ప్రసన్న కుమార్ గారు, ఇంకా సీను గారు, తెలుగుదేశం పార్టీ యావత్తు కూడా మీకు అండగా దండగా ఉంటుంది. మీ అమ్మాయి భవిష్యత్తు విషయాన్ని కూడా మేము ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో, లోకేష్ గారి దృష్టిలో పెడతాం. తప్పకుండా మీ అమ్మాయికి కూడా ఒక మంచి భవిష్యత్తు అనేది తెలుగుదేశం పార్టీ ఇస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.